నా పేరు కీర్తి మా అన్న పేరు శ్రీనివాసు పదహైదు సంవత్సరాల నుంచి జనసేన పార్టీలో విగతా వాళ్ళ దగ్గర వర్క్ చేస్తా డ్రైవర్ గా వాళ్ళ దగ్గరే నమ్మకంగా ఉన్నాడు వాళ్ళకి మొత్తం పని చేస్తా ఉన్నాడు ఇంట్లో ఈ మధ్యన మాకు ఒకసారి కాలు ఏదో స్లిప్ అయి కింద పడ్డాడని చెప్పి ఫోన్ చేశారు మేము వెళ్ళాం వాళ్ళని చూడడానికి ఏం జరిగిందని వెళ్తే వాడిని కూచోం పెట్టి ఆ పక్క ఈ పక్క ఇది మనుషులు కూర్చొని వాళ్ళ మధ్యలో కూచోం పెట్టుకో ఉన్నారు మాకు ఏమీ చెప్పనీ లేదు వాడిని మాకు జస్ట్ అప్పటికి కాలు దెబ్బ తగిలిందని మాత్రమే తెలుసు మాకు పక్కనకి లాస్ట్ కి ఇరవై ఒకటో తేదీ ఇట్లా ఇంట్లో నుంచి పంపించేసినామన్నట్టు పంపించేసి వాళ్ళే ఇదంతా చేశారు వాళ్ళ దగ్గరే పెట్టుకున్నారు వాడిని లాస్ట్ కి చంపేశారు వాళ్లే చంపేశారు మినిత వాళ్ళే మేము వెళ్ళినప్పుడు ఏ ఐదు మంది అయితే ఉన్నారో ఇప్పుడు ఐదు మందే బయటపడ్డారు వాడిని చంపడంలో దీన్నైతే ఇంతటితో వదలం మేము జనసేన పార్టీ తరఫున మేము దాన్నే నమ్ముకొని ఉన్నాం ఆ పార్టీ తరపున మాకు న్యాయం కానీ జరగకుంటే మేము వేరే పార్టీ ద్వారా అయినా దీన్ని పోరాడతాం ఇంతటితో అయితే మేము వదలం దీన్ని మాకు ఏదో ఒక న్యాయం జరగాలి వాళ్ళు పోలీస్ స్టేషన్ లో వేసి కొద్ది రోజుల తర్వాత వదిలేస్తే మాత్రం నెక్స్ట్ ఇంకొకరికి చేసే అవకాశం ఉంది ఇది ఇంకొకరికి జరగకుండా చూడాలి ఇది వాళ్ళనైతే ప్రాణాలతో వదలం మేము వాళ్ళని కూడా ఏదో ఒకటి చేయాలి ఇదైతే పవన్ కళ్యాణ్ గారి వరకు వెళ్ళాలి ఇది ఆయనే ఏదో ఒకటి చేయాలి దీనికి మాకైతే న్యాయం జరగాలి దీని ద్వారా నెక్స్ట్ వాళ్ళు బయట వచ్చినా కానీ మాకైనా కానీ ఏదో ఒకటి చేస్తారు మేము నాలి చేసుకొని బతికేవాళ్ళం మీ అమ్మని మీ మా అవ్వని చంపేస్తారు మీకు చెప్పి మొన్న తీసుకెళ్లారు నుంచి వాళ్ళు నేను కాల్లో లైన్ లో ఉన్నాను ఆమె వినుతా చెప్తాను నీకు ఎంత డబ్బైనా ఇస్తాం మేము మా గురించి అక్కడ ఏం చెప్పొద్దు అని చెప్పి మావ్వరు చెప్తాను డబ్బు రూపంలో కొనాలని చెప్పి చూశారు వాళ్ళు మేము లొంగలేదు వాళ్ళకి మాకైతే దీనికి న్యాయం జరగాలి దీనికి గట్టిగా యాక్షన్ అయితే తీసుకోవాలి దీని ద్వారా మేమైతే ఇందరితో బదలం దీన్ని జనసేన పార్టీని నమ్ముకున్నాం మేము ఆ పార్టీ తరఫున మాకు న్యాయం జరగకుంటే వేరే పార్టీ ద్వారా అయినా కానీ మేము పోరాడతాం దీనివల్ల ఎంత తప్పు చేసినా కానీ చంపే అంత రైట్స్ అయితే వాళ్ళకి లేవు అది ఏదో ఒకటి మాకు చెప్పి చేయాలి కానీ చంపే రైట్స్ అయితే వాళ్ళకి లేవు అసలు మాకైతే న్యాయం జరగాలి దీని ద్వారా